ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలకు సంబంధించి అండ్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కూడా ఒక్కో సంస్థ ఒక్కో సంస్థ సర్వే ఫలితాలు ప్రకటించుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే మరో నమ్మదగ్గ సర్వే సంస్థ, అంటే కొంతవరకు దగ్గర దగ్గరగా ఫలితాలు అంచనా వేసి చెప్పే CPS, centre for psephology studies ఏదైతే ఉంటుందో సిపిఎస్, వాళ్ళు కూడా అధికారాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి కట్టబెట్టారు. దాదాపు మెజారిటీ సర్వే సంస్థలు జగన్ వైపే మొగ్గు చూపుతూ ఉన్నాయి. సెంటర్ ఫర్ సెఫాలజీ స్టడీస్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీని అధికారంలోకి వస్తుంది అన్నారు. ఓట్ షేర్ చూసుకుంటే వైసీపీ 49.5% vote share, TDP alliance 46%, Indian National Congress 2.4%, others 2.1% అట. సో 49.5% ఓట్ షేర్ తోటి, 49.5% ఓట్ షేర్తో వైసీపీకి 97 నుంచి 108 స్థానాలు ఇచ్చింది సిపిఎస్. 97 నుంచి 108. 46% ఓట్ షేర్తో టీడీపీ అలయన్స్కి 66 నుంచి 78 ఇచ్చారు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి 2.4% ఓటు బ్యాంక్ తోటి 0 to 1% ఇచ్చారు. అండ్ ఇక్కడ జనసేన పార్టీ వీళ్ళు చెప్పిన దాని ప్రకారం Janasena party will get 6 to 9 seats in alliance అని ఇచ్చారు. 6 నుంచి 9 సీట్లు వాళ్ళు గెలుస్తారని. బీజేపీ 0 నుంచి 2 సీట్లు గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్పి సెంటర్ ఫర్ సెఫాలజీ స్టడీస్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి సర్వే. దాదాపు అన్ని సర్వే సంస్థలు జగన్మోహన్ రెడ్డి గారి వైపే, అంటే కొంచెం ఎడ్జ్ చూపెడుతూ ఉన్నాయి దాదాపు majority. And very very rare, చాలా తక్కువ, పెద్దగా ఊరు పేరు లేనివైతే టీడీపీ కూటమి వైపు ఒక రెండో మూడో చెబుతూ ఉన్నట్లున్నాయి. అండ్ మిగిలిన కొన్ని ఇంకా కొన్ని క్రెడిబిలిటీ ఉన్న సర్వే ఫలితాలు రావాలి, వాళ్ళు ఇంకా రిలీజ్ చేయలేదు. ఇంకొకటి రెండు మూడు చూసిన తర్వాత ఫైనల్గా ఒక నిశ్చితాభిప్రాయానికి అయితే రావచ్చు.